వారు పద్నాలుగవ నంబర్ శ్రీ చౌడేశ్వరి తల్లి ఆశీస్సులతో వద్దల అంజిత్ కుమార్ యాదవ్ కుమార్ గారు, ధర్మపురి గ్రామం, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి.
C B L Ongole Bulls, C B L Ongole Bulls.
అన్నా సైడ్ జరగాలి అందరూ, కోర్టులకు ఎవరు రాకూడదు, అవుటర్స్ సైడ్ వెళ్ళిపోవాలా, సహకరించాలా. గూలపాలెం తలారి చిన్న లాలప్ప గారు అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి కూడా పెద్ద కదిరప్ప స్వామి కరుణా కటాక్షాలు ఎలవేలుగా ఉండాలా. ధర్మపురి వాస్తవ్యులు వారి గ్రామం తరపున అంతా ఇక్కడికి విచ్చేసినటువంటి వారంతా మొత్తం మీద కూడా కలిపి పదివేల నూట పదహారు రూపాయలు ఇవ్వడం జరిగింది అన్నదాన కార్యక్రమానికి ధర్మపురి వాస్తవ్యులు. ఆహా, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిదవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కౌకుంట్ల భాస్కర్ గారు ఐదు వందల రూపాయలు అన్నదానానికి ఇవ్వడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు. కౌకుంట్ల భాస్కర్ గారు అన్నదాన కార్యక్రమానికి ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలండి. ఆహా, border line, border line, border line. ఆ ఆ ఆ ఆ కేకలు రావాలా విజయ్. పదహైదవ నెంబర్ వారు లాలుస్వామి ఆశీస్సులతో హుస్సేన్ స్వామి గారు, పెద్దంటి ఇస్మాయిల్ గారు, మామిడికాయల లాలుస్వామి గారు, కూలపాలెం వారు రెడీగా ఉండాలా?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నలభై ఐదు సెకండ్లు ఎనిమిదవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఛాయాపురం భీమలింగప్ప గారు అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలండి. ఛాయాపురం భీమలింగప్ప గారు అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు. తొక్కల యాక్సిలేటరా. కేకలు రావాలి మరి. ఆహా, నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో ఎనిమిదవ స్థానానికి యాభై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సదాశివయ్య నర్సాపురం సదాశివయ్య అన్నదాన కార్యక్రమానికి నూట యాభై రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా రెండు వందల పదహారుల రెండు వందల యాభై రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా పెద్ద కదిరప్ప స్వామి కరుణా కటాక్షాలు ఎలవేలగా ఉండాలని సభామూలకంగా కోరుకుంటున్నాం. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు. ఇటువంటి కార్యక్రమంలో భాగస్వాములైతే మనకి, మన కుటుంబానికి, మన కుటుంబంతో పాటు మన గ్రామానికి కూడా మంచి పేరు వస్తుంది. మన గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని ఇప్పుడు లాగుతున్నటువంటి జత గ్రామం తరపున ధర్మపురి వాస్తవ్యులు అన్నదాన కార్యక్రమానికి అక్షరాల పదివేల నూట పదహారు రూపాయలు పోగు చేసుకుని స్వామివారికి అందజేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలండి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం పదహైదు సెకండ్లు ఎనిమిదవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. తదుపరి పదహైదవ నెంబర్ లాలు స్వామి ఆశీస్సులతో, హుసేన్ స్వామి ఆశీస్సులతో పెద్దంటి ఇస్మాయిల్ గారు, మామిడికాయల లాలు స్వామి గారు, పూలపాలెం వారు రెడీగా ఉండాలంటే ఆలస్యం చేయరాదు. పదహైదవ నెంబర్. ఆహా, మైక్ ఆఫ్ చేసావు నువ్వు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాలు.
నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లు నిమిషం ఇరవై సెకండ్లు ఎనిమిదవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. తొక్కల ఎక్సలెంట్ ఇట్లయితే కాదను, మనం ధర్మపురికి పోవాల్సిందేగా. ఆహా, ఎనబట్ల నాగప్ప గారి కుమారుడు గుంతకల్ ఎక్స్చేంజ్ సుక్కన్న గారు అన్నదాన కార్యక్రమానికి ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరిగిందండి. ఎనబట్ల నాగప్ప గారి కుమారుడు సుక్కన్న గారు గుంతకల్ ఎస్టేట్ వారు ఐదు వందల రూపాయలు అన్నదానానికి ఇవ్వడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాలలో పూర్తి చేసుకుని ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం యాభై ఐదు, ఎనిమిదవ స్థానానికి నిమిషం యాభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా ఆహాహా, దండిగుందనో పని. ఆహా, ఎనిమిదవ రౌండ్ ఏమైనా నీళ్ళు ఎలా జాగ్రత్త, నీళ్ళు ఎద్దు నేను మగ మీద సమయం. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఎక్కువ తాపద్దు, రైట్ సార్లే. ఆహా, అబ్బో మొత్తం సద్దపిడి పెట్టినట్టున్నాను లేపుదానికి.
సమయం అక్కరి ఒకే ఒక బాబు ధర్మపూరులు ఇక్కడ మీ అబ్బాయిని తీసుకున్నట్టు ధర్మ ధర్మపూరులు అన్న చాబాలు రాజేష్ అబ్బాయి కొంచెం ఎంతమంది సమయం చూస్తున్నట్టు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం ఇరవై సెకండ్లు.
ఏం కావాలి అనుకో.
పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది.